సనాతన ధర్మ వారధి ఆధ్వర్యంలో లోకరక్షణార్థం కోటి హనుమాన్ చాలీసా పారాయణంలో భాగంగా ఖమ్మం నగరంలో కోనార్క్ హోటల్లో ఈరోజు వివిధ ఆధ్యాత్మిక సంఘాల ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం ఘనంగా నిర్వహించారు. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. హనుమంతుడి మన అందరికీ శక్తి ఇవ్వాలి అని, దేశం కోసం పోరాడుతున్న సైనికులకు కూడా హనుమాన్ శక్తి ఇవ్వాలి అని, జరిగే ధర్మ యుద్ధంలో కూడా విజయం సాధించాలి అని కోరారు.
మనందరినీ కూడా ఆశీర్వదించడానికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. వారికి కూడా ఆ యొక్క సీతారాముల ఆశీస్సులు కోరుకుంటూ వారికి స్వామివారి ఆశీస్సులు అందించవలసిందిగా సనాతన ధర్మ వారి సంస్థ వారిని, సత్యసాయి జిల్లా సంస్థల ప్రెసిడెంట్ డి సుధాకర్ గారిని, ప్రతాప నరసింహ గారిని కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. సనకాదిక బ్రహ్మాది మనీష నారద శారద సహిత ఐష.
జై శ్రీరామ్. మనమందరము కూడా ఇవాళ ఖమ్మం నగరంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి సంకల్పించుకున్నాం. దీనికి మూలంగా మనం అందరికీ మనకి ఇలా దిశానిర్దేశం చేసింది సనాతన ధర్మ వారధి అనే ఒక ఆధ్యాత్మిక సంస్థ. ఇది హైదరాబాద్లోని అల్కాపురిలో బ్రహ్మశ్రీ కల్వకలను శ్రీరామచంద్రమూర్తి గారు స్థాపించి ఉన్నారు. వారు అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు, అదేవిధంగా సమాజంలో అందరికీ ఉపయోగపడేలాగా లోకరక్షణార్థం చాలా కార్యక్రమాలు ఇదే టైంలో నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ మధ్యకాలంలో కోటి సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి సంకల్పించుకున్నారు. ఈ మహాసంకల్పంలో మన అందరికీ కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ దానిలో అవకాశం కల్పిస్తున్నారు. మన ఖమ్మం నగరంలో ముఖ్యంగా ఇదివరకే స్తంభాద్రి సంస్థ వారు అదేవిధంగా 4000 మందిని కూడా దగ్గరకు చేసి 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఈ యజ్ఞంలో మరిన్ని సార్లు ముందుకు చేయాలని చెప్పి ఇవాళ ఇక్కడ సుమారు 600 మందితోటి మనం హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నాము. ఈ యజ్ఞం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. అందరం కలిసి కోటి సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఈ పారాయణం మన అందరి కోసమే కాదు, లోక రక్షణార్థం కాదు, మరి అలాగే ఇప్పుడు భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధంలో కూడా మన సైనికులందరికీ మనోధైర్యాన్ని నింపుతూ వారందరికీ ఎంతో శక్తినిస్తూ మనం గెలవాలి, అవతలి వైరి వర్గం పాకిస్తాన్ని మనం చిత్తుగా ఓడించాలి, మనందరికీ భారత మాతకి విజయం కలగాలి అని అందరం ఆశిద్దాం.
ఈరోజు చాలా పవిత్రమైన మహాయజ్ఞంలో ఖమ్మం నగరంలో గత 2 నెలల క్రితం 4000 మందితో ఒక నూతన ఒరవడిని హనుమాన్ చాలీసాని చాలా అత్యంత అద్భుతంగా పేరును నిర్వహించుకొని ఆ స్ఫూర్తితో సనాతన ధర్మవారధిన ఆ ట్రస్ట్ వారి చేసే కోటి హనుమాన్ చాలీసా మహాసంకల్పం ఏదైతే ఉందో దానిలో ఖమ్మం నగరంలో చాలా విశేషంగా 2 నెలల క్రితం జరుపుకొని ఈ రోజున భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఖమ్మం జిల్లా భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి శతజయంత్యోత్సవాల్లో భాగంగా రాబోయే నవంబర్ 23న 170 దేశాల్లో ఈ మహా ఉత్సవాన్ని జరుపుకో సందర్భంలో ఈ రోజున ఈ సంకల్పము వారి యొక్క కోటి హనుమాన్ చాలీసాలో మేము కూడా భాగస్థులు అవ్వాలని సత్యసాయి సేవా సభ్యులు ఖమ్మం జిల్లా అందరం కలిసి ఈ రోజున ఈ 600 మంది హనుమాన్ చాలీసా చదివే 108 హనుమాన్ చాలీసా భాగంగా ఈ కోణార్క ఫంక్షన్ హాల్లో చాలా పవిత్రంగా ఈ మహాయజ్ఞాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంలో ప్రపంచ మానవాళికి అందరికీ సుఖశాంతులతో వర్ధిల్లాలని అందరూ కూడా హనుమ శక్తి, హనుమ నామము, హనుమ సేవని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని, ఎటువంటి వైరుధ్యాలకి ముందుకెళ్లకుండా సనాతన ధర్మానికి మించింది ప్రపంచంలో మరొకటి లేదని, భారతదేశమే తల్లి లాంటి పాత్ర పోషించాలని, దానిలో భాగంగా అన్ని దేశాలకు కూడా ఇలాంటి శాంతి సౌభాగ్యాల్ని వర్ధిల్లాలనే సంకల్పంతో ఈ రోజున మహాభక్తులు, ముఖ్యంగా సాయిమాతలు వందలాది మంది ఈ హనుమాన్ చాలీసాలో పాల్గొనడం చాలా చాలా విశేషము. ముఖ్యంగా ఈ మహాసంకల్పం చేసిన కోటి హనుమాన్ చాలీసా చేసిన మహానుభావులందరికీ ఈ సమాజం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక 2 నెలల క్రితం జరిపిన మా షిరిడి సాయి ఖమ్మం నగరం షిరిడి సాయి భజన మండలి కన్వీనర్ నాగేశ్వరరావు గారు, మా వెంకటేశ్వరరావు గారు ఆ మహాయజ్ఞాన్ని సంకల్పించి ఖమ్మం జిల్లాకి నూతన స్ఫూర్తినించడానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున విచ్చేసిన హనుమాన్ చాలీసా హనుమంతుడి పట్ల మనకెంత అంకిత భావం ఉందో ఈ రోజున మనం ప్రూవ్ చేసుకున్నాం. ఎందుకని హనుమాన్ చాలీసా చేసుకుంటే రాముడి పట్ల అంకిత భావంతో హనుమాన్ ఏ విధంగా ప్రపంచ మానవాళికి మానవుడే దేవుడిగా భావించి పూజలు చేస్తున్నామో ఆ శక్తియుక్తిని, అలాంటి ఆయురారోగ్యాల్ని, అలాంటి అష్టైశ్వర్యాల్ని, ఆ మహాశక్తిని కూడా మనందరికీ సంకల్పించాలని హనుమ చాలీసాని సంకల్పించగల కారణం అది. ఈ సందర్భంలో భారతదేశంలో ఈ కోటి హనుమాన్ చాలీసా సంకల్పం అనేది చాలా చాలా విశేషమైనది. భవిష్యత్తులో కూడా దీనిని మరింతగా కొనసాగించడానికి మా యొక్క సత్యసాయి సేవా సంస్థల శతదినోత్సవాల భాగంగా మళ్ళీ మే 22న హనుమాన్ జయంతి సందర్భంగా ఖమ్మం శ్రీ సత్యసాయి సేవా మందిరంలో కూడా మహాసంకల్పం చేసుకున్నాం.
ఈరోజు ఖమ్మం పట్టణంలో కోణార్క్ హోటల్ నందు సత్యసాయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థ ఖమ్మం జిల్లా వారి సహకారంతో సనాతన ధర్మవారధి వారి ఆధ్వర్యంలో 108 హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని సుమారు 600 మంది పైగా గాయకుల చేయి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇది భారతదేశాన్ని మొత్తానికి కూడా ఆ యొక్క శ్రీరామ రక్షగా భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. జై శ్రీరామ్.
దాస్ స్మారక సంస్థ ద్వారా ఈ రోజున హనుమాన్ చాలీసా చేసుకోవడం జరుగుతుంది. 108 సార్లు 600 మందితోటి చేయడం జరుగుతుంది. ఈ హనుమాన్ చాలీసా ఒక మనకే కాకుండా లోక రక్షణార్థం, తర్వాత మనకి వీరోచితంగా పోరాడే సైనికుల యొక్క మనోబలం పెంచడానికి, వాళ్ళ ఆయుష్ వృద్ధి కోసమని మనం హనుమాన్ చాలీసా చేయడం జరుగుతుంది. హనుమంతుడు అందరికీ అందరి వల్ల కృప చూపించి మన దేశ గౌరవం అత్యున్నతంగా పొందాలని కోరుకుంటూ సెలవు.
జై శ్రీరామ్. ఇక్కడ ఖమ్మం కోనార్క్ రెస్టారెంట్లో హనుమాన్ చాలీసా 108 సార్లు చదువుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో బాగా జరగాలని కోరుకుంటున్నాము. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. అలాంటిది ఇప్పుడు ఉన్న కష్టాలలో మనం ఎంతో భారత్ పాకిస్తాన్ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. మనం ఎప్పటికైనా జయిస్తాలని, ఇండియా భారత్ ఇలాంటి ఎటువంటి గొడవ లేకుండా అందరూ సమభావంతో ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మాకు ఎంతో అదృష్టం ఉంటే రాముడు కరుణిస్తే మేము ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలిగించినందుకు ఈ సేవా సమితి వారికి చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే సింధూరు టీము ఎప్పుడు ఈ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, సింధూరు టీమే గెలవాలని, మన భారత్ మీద యుద్ధం చేయాలంటే అవతలకు వణుకు పుట్టాలి.